PM Awas Yojana, so indiramma ఇండ్లు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం అంతా ఎదురు చూసి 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 కళ్ళు కాయలు కాయలాగా ఎదురు చూస్తున్నటువంటి అంశం ఏదన్నా ఉందా అంటే అది indiramma ఇండ్లు. సో చాలామంది ప్రేక్షకులు పాపం నన్ను అడిగి అడిగి వాళ్ళు కూడా అలసిపోయారు. indiramma ఇండ్లకు సంబంధించిన అప్డేట్ ఇది. 1,00,000 ఇండ్లను మాత్రం కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ అంటే ఇచ్చేసింది. సో దానికి శాంక్షన్ ఇచ్చింది. 1500 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి 1,00,000 ఇండ్లకైతే కేంద్రం PM Awas యోజనకు సంబంధించి నిధులు అయితే విడుదల చేయబోతుంది. PM ఆవాస్లో రాష్ట్రానికి 1,00,000 ఇండ్లు, పట్టణ ప్రాంతంలో మంజూరుకు కేంద్రం అంగీకారం. 1,00,000 మంది లబ్ధిదారుల వివరాలు అప్లోడ్, ఒక్కో ఇంటికి 1.5 లక్షల సాయం, 1500 కోట్ల ఫండ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం వాస్తవానికి 20 లక్షల ఇండ్లు నిర్మించాలని చెప్పేసి అయితే వాస్తవానికి టార్గెట్ పెట్టుకుంది. ఇగో సో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 20 లక్షల ఇండ్లు నిర్మాణమే టార్గెట్గా పెట్టుకుంది. ఈ సంవత్సరం ఒక 4-5 లక్షల ఇండ్లు కూడా నిర్మాణం చేపట్టాలనుకుంది. దాంట్లోకి వెళ్ళి అప్లికేషన్లు చాలా అప్లికేషన్లు వచ్చినాయి, లక్షల లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. ఈ సంవత్సరం నిర్మించబోయే 4 నుంచి 5 లక్షల ఇండ్లకు సంబంధించి నియోజకవర్గానికి 3500 ఇండ్లు నిర్మించాలని ఏదైతే అన్నారో దాంట్లో కూడా చాలా తక్కువ, మొదటి విడతలో మొదటి లిస్టులో చాలా తక్కువ మంది వచ్చారు. మిగతా ఇంకో రెండో విడత కూడా తీసుకుంటున్నారంటే దానికి సంబంధించిన వివరాలు చూద్దాం ఒకసారి. PM Awas రాష్ట్రానికి 1,00,000 ఇండ్లు, పట్టణ ప్రాంతాల్లో మంజూరు కేంద్రం అంగీకారం, 1,00,000 మంది లబ్ధిదారుల వివరాలు అప్లోడ్, ఒక్కో ఇంటికి 1.5 లక్షల ఆర్థిక సాయం. ఒక్కొక్క ఇంటికి 1.5 లక్ష మన చేతికి ఇయ్యరు. ఎవరు లబ్ధిదారుల లిస్ట్ ఇస్తే ఆ లిస్టు ప్రకారం వాళ్ళకి 1.5 లక్ష కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ 5 లక్షలు ఏదైతే ప్రభుత్వం ఇస్తాం అనుకుందో మిగతా పైసల్ని రాష్ట్ర సర్కారే యాడ్ చేస్తుంది అన్నట్టు. అట్లా ఒక 1,00,000 ఇండ్ల వరకు అయితే 1500 కోట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి మిగిలినట్టు లెక్క. సో PM Awas Yojana ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కొంత 1500 కోట్ల రూపాయల బడ్డెన్ అయితే తగ్గే అవకాశం ఉంది. ఇది కేవలం ఇప్పుడు ఈ విడతనే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వీళ్ళు గట్టిగా ప్రయత్నం చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా కొన్ని కోట్లు వచ్చే అవకాశం ఉంది. ఇంకిన్ని ఇండ్లు మంజూరు అయితే ఇంకిన్ని కూడా ఇండ్లు వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈ indiramma ఇండ్లు పొందడం కోసం మాత్రమే PM Awas Yojana ద్వారా ఎక్కువ అంటే indiramma ఇండ్లు ఈ అర్బన్ ఏరియాలో అంటే పట్టణ ప్రాంతాల్లో ఉన్న ఇండ్లకే ఎక్కువ పైసలు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. అట్లా రావాలి కాబట్టి అన్ని డెవలప్మెంట్ అథారిటీస్ పేరుతోటి ఇప్పుడు అన్ని సిద్దిపేట ఉంటే Siddipet urban development authority, Warangal ఉంటే వరంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, ఇట్లా ఆ జిల్లా పరిధులను కూడా మొత్తం పెంచే ప్రయత్నం చేసి అంతా అర్బన్ ఏరియాగా చూపించే ప్రయత్నం చేసారు. దాని ద్వారా indiramma ఇళ్ళకి ఏమైనా ప్రయోజనం చేకూరుతుందా, మరి అర్బన్ ఏరియాలనే ఉన్నాయని చెప్పేసి చూపెట్టి ఆ డబ్బులు ఎక్కువ తెచ్చుకునే అవకాశం ఏమైనా ఉందా లేదా చూడాలి. PM Awas Yojana scheme కింద రాష్ట్రానికి 1,00,000 ఇండ్లు మంజూరు చేసేందుకు కేంద్రం అయితే అంగీకరించింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను పట్టణ ప్రాంతాల్లో ఇండ్లను మంజూరు చేయనున్నట్టు సమాచారం ఇచ్చింది. కాగా ఈ 1,00,000 ఇండ్లకు సంబంధించి లబ్ధిదారుల జాబితాను PM Awas వెబ్సైట్లో ఇప్పటికే రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ అప్లోడ్ చేసింది పీఎంకి సంబంధించి. ఈ క్రమంలో ఇటీవల కేంద్ర అర్బన్ హౌసింగ్ అధికారులతో సమావేశమైన స్టేట్ హౌసింగ్ ఆఫీసర్లు రాష్ట్రానికి అర్బన్ రూరల్ కేటగిరీలో ఇండ్ల శాంక్షన్ చేయాలని చెప్పేసి అయితే కోరిరు.
ఓకే, పట్టణ ప్రాంతాల్లో ఇండ్ల మంజూరుకు అంగీకరించిన కేంద్ర అర్బన్ హౌసింగ్ ఆఫీసర్లు రూరల్ ఇండ్లకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేయాలని రాష్ట్ర అధికారులకు కోరినట్లు తెలిసింది. సో పట్టణ ప్రాంతాల్లో నిర్మించే ఇండ్లకైతే పైసలు ఇస్తాం, ఓకే అయిపోయింది. ఊర్లలో నిర్మించే ఇండ్లకు కొన్ని మార్పులు చేర్పులు అడిగిరట, దాన్ని కూడా కోరారు. ఒక్కో ఇంటికి 1.5 లక్షలు. రాష్ట్ర ప్రభుత్వం 100% సబ్సిడీతో ఒక్కో ఇంటికి 5 లక్షల రూపాయలు ఇచ్చేలా నియోజకవర్గానికి 3500 చొప్పున indiramma ఇండ్లను మంజూరు చేసింది. ఈ ఏడాది జనవరి 26న రూరల్ ఏరియాలో 71,500 ఇండ్లను మంజూరు చేసి లబ్ధిదారులకు శాంక్షన్ పత్రాలు సైతం అందజేశారు. చాలా చోట్ల ఇప్పటికే ఇంటి నిర్మాణం మొదలైంది. కాగా పిఎం ఆవాస్ యోజన కింద కేంద్రం అర్బన్ ఏరియాలో ఒక్కో ఇంటికి నిర్మాణానికి 1,50,000 రూపాయలని, రూరల్ ఏరియా మన ఊర్లలో నిర్మించే ఇండ్లకేమో 72,000 రూపాయలు. పట్టణ ప్రాంతాల్లో నిర్మిస్తే 1,00,000 రూపాయలు, 1,50,000, ఊర్లలో నిర్మించే ఇండ్లకేమో 72,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ లెక్కన 1,00,000 ఇండ్లకు 1,1500 కోట్లు నిర్మాణానికి రానున్నాయి. దీంతో 1,00,000 ఇండ్లకు మిగతా 3.5 లక్షల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంది. రెండో విడత లబ్ధిదారుల ఎంపిక, మొదటి విడత ఏదైతే లిస్టు ఉందో దాని కాకుండా ఇంకో రెండో విడత లబ్ధిదారుల ఎంపిక కూడా జరగబోతోంది. indiramma ఇండ్లకు రెండో విడత లబ్ధిదారుల ఎంపిక కొనసాగుతుంది. తొలి విడతలో సర్కారుకు 71,500 ఇండ్లను మంజూరు చేయగా మండలానికో గ్రామాన్ని ఎంపిక చేశారు. ఇలా నియోజకవర్గానికి చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే ఇండ్లు మంజూరయ్యాయి. ప్రభుత్వం ఇస్తానన్న 3,500 ఇళ్లలో రెండో విడతలో సాధ్యమైనంత ఎక్కువ సంఖ్యలో మంజూరు చేసేందుకైతే ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. సో కేంద్రానికి రిక్వెస్ట్ ఏం పెట్టారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రానికి ఎక్కువ సంఖ్యలో ఇండ్లు ఇవ్వాలని మొదటి నుంచి కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. అయితే గత ఏడాది అర్బన్ రూరల్లో కలిపి 9 లక్షల ఇండ్లు మంజూరు చేయాలని చెప్పేసి ప్రతిపాదనలు పంపారు. మొత్తం 9 లక్షల ఇండ్లకు ప్రతిపాదనలు పంపారు ముందుగానే. ఢిల్లీ వెళ్ళిన సమయంలో ప్రధాని మోదీని కలిసిన సమయంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఇటీవల రాష్ట్ర పర్యటనకు వచ్చిన కేంద్ర అర్బన్ హౌసింగ్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను సీఎం రేవంత్, హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలిసి ఎక్కువ ఇండ్లు కేటాయించాలని కూడా కోరారు. అక్కడ కూడా indiramma ఇండ్ల మీద పీఎం ఆవాస్ యోజన స్కీమ్ లోగో ఏర్పాటు చేస్తామని గతంలోనే సీఎం ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే వచ్చే 4 ఏళ్లలో ఎక్కువ ఇండ్లు మంజూరు చేయించుకునేలా రాష్ట్ర సర్కారు ప్రయత్నిస్తుంది. ఒక్క లోగో ఇవ్వడం వల్ల, పిఎం ఆవాస్ యోజన అనే ఒక్క లోగో ఇవ్వడం ద్వారా రాష్ట్రంలో అనేక indiramma illu నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. కేసీఆర్ దీంట్లో గతంలో కేసీఆర్ నిర్మించినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో పిఎం కిసాన్ యోజన నుంచి ఒక్క రూపాయి కూడా రాలే. ఎందుకంటే లబ్ధిదారుల ఎంపిక జరగక ముందుకే ఇండ్ల నిర్మాణం అనేది చేపట్టారు. డైరెక్ట్ బల్క్లా కట్టేసి ఇవి వంచుతాం పైసలు ఇయ్యరంటే కేంద్ర ప్రభుత్వం ఇయ్యలే. ఇప్పుడు కొత్త సర్కార్ ఏం చేసిందంటే ఈ లబ్ధిదారుల ఎంపిక చేసిన తర్వాత దాన్ని పరిశీలించిన తర్వాత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధమైంది. అప్పుడు మోడీ ఫోటో వేయాలన్నా బీజేపీకి పేరు పోతుందేమో అని ఏకపక్ష నిర్ణయం, ఏకఛత్రాధిపత్యం చేయాలని చెప్పేసి నియంతృత్వ పాలన చేసినటువంటి కేసీఆర్ అప్పుడు బీజేపీకి సంబంధించిన పిఎం ఆవాస్ యోజన లోగోను వేసుకోలేదు. దాని ద్వారా డెడ్ ఇన్వెస్ట్మెంట్ దాదాపు 2,50,000 85,000 డబుల్ బెడ్రూమ్లు కట్టిండు. అవంతా డెడ్ ఇన్వెస్ట్మెంట్, దానికి ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే సహాయం అందలేదు. మొత్తం రాష్ట్ర ప్రభుత్వ పైసలు గంగ పాలు చేసిండు. అవన్నీ నిరుపయోగంగా కూడా ఉన్నాయి చాలా వరకు డబుల్ బెడ్రూమ్లు. ఇప్పుడు ఎంతో కొంత 1500 కోట్ల, 2000 కోట్ల, 3000 కోట్ల రానున్న రోజులలో ఇంకెన్ని లక్షల ఎన్ని కోట్లు ఇస్తుందో కేంద్ర ప్రభుత్వం తెలియదు. కానీ మా అంటే పోయేదేముంది, రాష్ట్ర సర్కారు కేంద్ర భాగస్వామ్యంతో ఇల్లు కట్టినామని పేర్లో ఆ ప్రకటనలు ఉంటుంది, అక్కడ పెయింట్ వేస్తారు. పోయేదేముంది, రాష్ట్రం మీద భారం తగ్గుతుంది కదా, మనం పన్నులు కడుతున్నాం కదా, మనం తెచ్చుకునే అవకాశం ఉంది కదా, కొట్లాడి తెచ్చుకోవాలి. అప్పుడు 2,50,000 85,000 డబుల్ బెడ్రూమ్లు కట్టిండు, అవంతా డెడ్ ఇన్వెస్ట్మెంట్, దానికి ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే సహాయం అందలేదు. మొత్తం రాష్ట్ర ప్రభుత్వ పైసలు గంగ పాలు చేసిండు, అవన్నీ నిరుపయోగంగా కూడా ఉన్నాయి చాలా వరకు డబుల్ బెడ్రూమ్లు. ఇప్పుడు ఎంతో కొంత 1500 కోట్ల, 2000 కోట్ల, 3000 కోట్ల రానున్న రోజులలో ఇంకెన్ని లక్షల ఎన్ని కోట్లు ఇస్తుందో కేంద్ర ప్రభుత్వం తెలియదు. కానీ మా అంటే పోయేదేముంది, రాష్ట్ర సర్కారు కేంద్ర భాగస్వామ్యంతో ఇల్లు కట్టినామని పేరులో ఆ ప్రకటనలు ఉంటుంది, అక్కడ పెయింట్ వేస్తారు. పోయేదేముంది, రాష్ట్రం మీద భారం తగ్గుతుంది కదా, మనం పన్నులు కడుతున్నాం కదా, మనం తెచ్చుకునే అవకాశం ఉంది కదా, కొట్లాడి తెచ్చుకోవాలి కదా. ఇట్లా కాకుండా సో డబుల్ బెడ్రూమ్లో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ విషయంలో జరిగింది అది, indiramma ఇండ్ల విషయంలో జరుగుతుంది ఇది. సో indiramma ఇండ్లకు సంబంధించి మొదటి విడత అయిపోయింది కదా ఆ లిస్టుల పేర్లు, రెండో విడత లిస్టుల పేర్లు కూడా వస్తాయట. ఇక వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ మొదటి విడతలో కూడా ఇప్పటిదాకా ఏం పైసలు ఏమి ఇయ్యలే. ఇప్పుడే 1500 కోట్లు కేంద్రం నుంచి వచ్చినాయి కాబట్టి ఇప్పుడే లక్ష ఇండ్లు ఇస్తామని ఒప్పుకున్నారు కాబట్టి ఆ 1500 కోట్లు వస్తున్నాయి కాబట్టి అవి ఇవి కలిపి ఇప్పుడు ఆ మొదటి విడతలకు వస్తాయి. సెకండ్ విడత లిస్టు పేరు రాగానే అవి ఇంకోసారి ఇప్పుడు కేంద్రం నుంచి పైసలు రాగానే అవి కూడా మొదలు పెడతారు. కొంచెం వెనక ముందు indiramma ఇండ్లు అయితే ప్రారంభమయ్యే సూచనలు అయితే కనబడుతున్నాయి. మొత్తంగా ఇది PM ఆవాస్లో రాష్ట్రానికి 1,00,000 ఇండ్లకు సంబంధించిన వార్త.